క్రీస్తునందు దేవుని పిల్లలకి మనవి. బుధవారం రాత్రి చక్కగా వాక్యం విని ప్రార్థన చేయమని చెప్పి ప్రార్థన చేయించుకొని ఆనందించినటువంటి బిడ్డలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మళ్ళా ఈ బుధవారం దేవుడు మనకి అవకాశం ఇచ్చారు కనుక మీరు చుట్టుపక్కల ఉన్నటువంటి దేవుని పిల్లలు వచ్చి TV దగ్గర కూర్చొని దేవుని వాక్యం విని ఆత్మీయ మేలు పొందవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ, మరి ఈ సమయంలో ద్వితీయోపదేశ కాండంలో 6వ అధ్యాయం 12వ వాక్యాన్ని మనం ధ్యానంలో తీసుకుందాం.
దాసుల గృహమైన
దాసుల గృహమైన
ఐగుప్తు దేశములో నుండి
ఐగుప్తి దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము.
నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము.
చిన్న ప్రార్థన. ప్రభువా, కొద్ది నిమిషాలు ఎంతో ఆసక్తిగా నీ మాటలు వినడానికి ఇష్టపడుతున్నా, నీ ప్రజలకు ఏ మాటలు కావాలో ఆ మాటలు బోధించు. యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చదివినటువంటి మాటలో మరి యెహోవా దాసుల గృహమైన ఐగుప్తులోనికి మిమ్మల్ని తీసుకొచ్చాను కనుక మీరు ఎలా ఉండాలట? జాగ్రత్తగా ఉండాలట. భయంకరమైనటువంటి ఆ ఫరో యొక్క కొలిమిలో నుండి నేను మిమ్మల్ని తీసుకొచ్చాను. ఇంకొక మాట కూడా మీకు తెలియచేయాలి. ఇప్పటికే వాక్యం వింటున్నటువంటి మీకు దేవుడు అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు లేక భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి విడిపించి నేను ఉన్నాను, నేను ఉన్నాను, నేను ఉన్నాను అని సవాల్తో మన ముందు ఒక దేవుని కృప మన ముందు ఉంచి నడిపిస్తున్నప్పుడు, నిజమే, ఇప్పటికే ఎన్నెన్నో మేలులు చేసేసాడు దేవుడు, ఎన్నెన్నో అద్భుతాలు చేసేసాడు, ఎన్నెన్నో ఆశ్చర్యకార్యాలు చేసేసాడు, ఎన్నెన్నో మహత్కార్యాలు చేసేసారు. ఒక్కొక్కసారి ఆ చేసిన మేలులు మనం మర్చిపోయి ఏమి లేకుండా ఉంటామంటే కృతజ్ఞత లేని జీవితాలు జీవిస్తుంటాం. మరి ఎక్కువగా దేవుని సన్నిధికి వెళుతున్న వాళ్ళే అప్పుడప్పుడు అక్కడక్కడ నేను చూస్తుంటున్నాను. ఈ దేవుని సన్నిధికి వెళుతున్నటువంటి వాళ్ళే ఎక్కువగా దేవుని సన్నిధికి వెళ్ళని వాళ్ళకి కొంచెం అడ్డుబండలుగా ఉన్నట్లుగా కూడా నేను గమనిస్తూ ఉన్నాను. ఎందుకంటే బాప్తిసం తీసుకుంటారు, బల్లలో చేయి వేస్తారు. మరి ఇంకొక మాట చెప్పాలంటే, మరి ఆయన చిత్తంలో నడుస్తుంటామని చెప్పుకుంటుంటారు, కానీ సరైనటువంటి భయము భక్తిలో ఎదగలేని పరిస్థితుల్లో వారి సాక్ష్యాలు నేను చూస్తూ ఒక్కోసారి ఏడుస్తూ ఉంటాను నేనే. వారి సాక్ష్యాలు చూసి సరిగా ఉండవు. మళ్ళీ మందిరానికి వెళ్తారో చాలా భక్తిగా ఉన్నట్లుగా నడుస్తూ ఉంటున్నటువంటి పరిస్థితుల్లో చూస్తాను. అందుకని మీరు జాగ్రత్త అని దాసులు గృహమైనటువంటి ఐగుప్తులోని నుంచి మిమ్మల్ని తీసుకొచ్చాను కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. నేను నా అరచేతుల్లో మిమ్మల్ని పెంచుకున్నాను, ముదిమి వచ్చు వరకు నేను మిమ్మల్ని ఎత్తుకున్నాను. కనుక నా పిల్లలు మీరు నా పోలికలో ఉన్నారు, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఎంతగానో ప్రభు నీకు ఈ మాటల ద్వారా నిన్ను ఆదరించడానికి తెలియజేస్తున్నప్పుడు TV దగ్గర ఉండి చక్కగా కూర్చొని ఒక అరగంట విని ఆత్మీయ మేళ్ళు పొందడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయునుగాక అని కూడా చెప్తున్నాను. చాలామంది TV దగ్గర అటు ఇటు తిరుగుతుంటారు, కానీ కూర్చొని వినడానికి ఇష్టపడరు. కూర్చొని విని చక్కగా ప్రభు మాటని హృదయంలో నిజమే అలాగ చక్కగా కూర్చొని లూదియ విన్నది వెంటనే తన హృదయాన్ని తెరచింది. తన భవిష్యత్తును, తన కుటుంబాన్ని భూలోకానికి ఒక మంచి శుభవార్తను పంపించింది. ఈ రోజున నువ్వు ఎక్కడున్నా TV దగ్గర చూస్తున్నా నీవు చక్కగా గ్రహించు, ఈ మాట కరెక్టా కాదా అవునా అనేది ఒక ఆలోచనకు వస్తే ఆ ఆలోచనే దేవుడు. దేవుడు ఎక్కడో లేడు. మంచి ఆలోచనలు ఇచ్చేది దేవుడు కనుక ఆ ఆలోచన జాగ్రత్తగా నువ్వు ఫాలో అయితే దేవుడే నీతో ఉండి ఎన్నో అద్భుతాలు నీ ద్వారా, నువ్వెక్కడున్నావు అక్కడే నీ చుట్టుపక్కల నీ గురించి మంచి సాక్ష్యాన్ని దేవుడిస్తాడు. మంచి సాక్ష్యం. ఓ TV దగ్గర కూర్చొని వింటున్న దేవుని పిల్లలారా, ఇంకా వినలేకపోతే వినేవారిని తీసుకొచ్చి TV దగ్గర కూర్చోబెట్టి చక్కగా వినిపిస్తున్నప్పుడు వాళ్ళు విని గ్రహిస్తారు. రెండో మాటను నేను చూడండి. రెండో మాట అదే ఆ ద్వితీయోపదేశ కాండంలో 8:11 వచనం, 8లో 11 వచనం.
నేను నీకు ఆజ్ఞాపించు
నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపార తిని
ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపారా తిని మంచి కట్టించుకొని వాటిలో నివసింపగా.
కట్టించుకొని చూడండి, నేను ఇన్ని చేసిన తర్వాత, అన్ని బాగున్న తర్వాత కడుపార తిని నువ్వు మర్చిపోతున్నావేమో. ఏం చేస్తున్నావు? వింటున్నావా? ఒక్కోసారి వినవు. కడుపార తిని నన్ను మర్చిపోతావేమో అని తన పిల్లలటువంటి ఇశ్రాయేలీయుల ప్రజలకు ఒక మంచి వార్త ఇస్తున్నాడు, శుభవార్త. మర్చిపోతావే, తిన్న తర్వాత ఏమొస్తుంది? నిద్ర వస్తుంది కదా, మర్చిపోతావేమో, గుర్తురాను నేను. ఎక్కడి నుంచి తీసుకొచ్చా నిన్ను? ఐగుప్తి దాస్యంలో నుంచి నిన్ను తీసుకొచ్చి నా కట్టడలను వినమని జాగ్రత్తలు చెబుతున్నాను. నువ్వు తినేం చేస్తావు ఇప్పుడు కదా? కడుపారా తిని మర్చిపోతావేమో. మర్చిపోతే ఏమొస్తుందో తెలుసా? చెప్తాను విను, కూర్చొని విను. మర్చిపోతే ఏమొస్తుందంటే ద్వితీయోపదేశ కాండంలోనే 8:15 వచనం, 8:15 వచనం, 8:15 వచనం.
తాపకరమైన పాములను తేళ్లును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో
తాపకరమైన పాములను తేళ్లును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఏం చేస్తున్నాడు?
ఆయన నిన్ను నడిపించెను.
తేళ్ల మధ్యలోను గొప్ప అరణ్యములో నిన్ను నడిపిస్తున్నాడు. ఇందాకేం చూసాం? ఒకటి కదా, యెహోవాను మర్చిపోయి జాగ్రత్తగా ఉండమని 6:12 వచనంలో మనం చూస్తాము. మళ్ళీ 8:11 వచనంలో దేవుడైన యెహోవా మాటను మరచి కడుపారా తిని దేవుణ్ణి మర్చిపోతావేమోనని. అయితే మర్చిపోతే ఏం చేస్తారట? తాపకరమైన తేళ్ల మధ్యలో నువ్వు ఉన్నావు అంటాడు. ఎక్కడ ఉంటారంట? 15 తేళ్ల మధ్యలో తిరుగుతున్నావు. ఒకవేళ నీవు కొంచెం దేవునికి వ్యతిరేకమైన రీతిలో ఉంటే, అందుకనే అక్కడ ఇప్పుడు ఇందాక చెప్పాను కదా తేళ్ల మధ్యలో అనే మాటను మనం చూస్తే, ఇప్పుడు లూకా సువార్త 21:34 వచనాన్ని మనం చూస్తే, 34వ వచనము,
మీ హృదయములు
ఒకవేళ
తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను
తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారం వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండాలి.
మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ఏం హెచ్చరిక అనంటే, మీ హృదయములో కలవరపడనీయకుడి అని చెబుతూ, ఒకవేళ ఐహిక విచారం వల్ల మందంగా ఉంటే ఉరి వచ్చినట్లు మీ మీదకి ఆయన ఉగ్రత వస్తుంది. ఆ ఉగ్రత రాకమునిపే జాగ్రత్త పడమని ప్రభువు నీకు తెలియజేస్తున్నాడు. మరి ఇంకొక మాట తెలియజేస్తాను, బాగా విను. స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, సూచక్రియలు దేవుడు దినదినము, వారం వారం, నెల నెల, సంవత్సరం సంవత్సరం ఎన్నో అద్భుతాలు నీకు చేసుకుంటానే వస్తున్నాడు. ఓ TV దగ్గర వింటున్నటువంటి దేవుని పిల్లలారా, వాటిని గురించి కాదు కానీ ఇప్పుడు ఆయన మళ్ళా మనం యాత్ర చేస్తున్నాము. ఎక్కడైతే మనం ఉంచాడో తిరిగి మళ్ళా తండ్రి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళే ముందు నీ జీవితం ఎంచి, వెళ్ళే ముందు ఇది స్థిరం కాదు కదా. మనం ఏం చేస్తున్నాం? యాత్రికులము, పరదేశులమే. 70 సంవత్సరములు అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు. ఇది స్థిరం కాదు మనకి. స్థిరమైనది ఒకటి ఉంది, పరలోకానికి వెళ్ళాలి. పరలోకంకి వెళ్ళే ఆ రూట్లో జాగ్రత్తగా ఉండాలి. అదే ప్రభు చెప్తుంది, మీ హృదయంలో కలవరపడవనీకుడి, వెరవనీకుడి, మత్తు వలనను ఐహిక విచారం వలన మందంగా ఉన్నందున ఆ రోజు ఉరి వచ్చినట్లు నీ మీదకి, అందుకని జాగ్రత్తగా ఉండు. తక్కిడో బిక్కుడో ఎవరు చూడలేదనుకోండి, దేవుడు చూస్తున్నాడు నిన్ను, దేవుడు నిన్ను చూస్తున్నాడు. తక్కిడో బిక్కుడో నన్ను ఎవరో చూడట్లేదని నువ్వు అనుకుంటే నిన్ను నువ్వు మోసగించుకుంటున్నావు. తక్కిడో బిక్కుడో నన్ను ఎవరో చూడలేదులే, నేనేం చేసినా సరిపోద్దని నువ్వు అనుకుంటే నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. ఒకరోజు నా ఉగ్రత్పాల్లో పడిపోతావు. అలా పడకుండా ఈ వాక్యాన్ని ప్రభు నీకు తెలియజేస్తున్నప్పుడు జాగ్రత్తగా నిన్ను నువ్వు కాపాడుకోవటం. అవును, పరిశుద్ధాత్మదేవుడే నీతో మాట్లాడుతున్నాడు. ఇంకా చెప్తాను, ఒకవేళ ఇప్పుడు నీకు స్వస్థత లేదా, లేకపోతే బలం లేదా, లేకపోతే పరిపూర్ణతలో నీకు ఒక మాట సమాధానం లేదా, ఈ వాక్యమే నీకు సమాధానం ఇస్తుంది. వింటున్నా నువ్వు, ఈ వాక్యమే నీకు సమాధానం ఇస్తుంది. ప్రభు ఈ వాక్యంతో నాతో మాట్లాడాడు అంటావు. తిరిగి వాక్కు పంపి ఆయన బాగు చేస్తాడు నిన్ను. అనారోగ్యాల గుంటే వాక్కు పంపి ఆయన బాగు చేశాను, వారు పడి ఉన్న గుంటలో నుంచి వారిని లేపాను. వాక్కు పంపి కూడా బాగు చేస్తాడు దేవుడు, అడవటం లేదు, అసలు కంగారు పడాల్సినంత అవసరం లేదు. స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఆయన చేస్తూనే ఉన్నాడు. నువ్వు వింటూనే ఉండు. నీకు దేవుడు సమాధానం కావాలంటే సమాధానం ఇస్తాడు, లేక స్వస్థత కావాలంటే స్వస్థత ఇస్తాడు. వినుట ద్వారానే నీకు దేవుడు మేలు చేస్తాడు. అందుకని ఈ సమయంలో నువ్వు వాక్యం దగ్గర వచ్చి వింటే దేవుడు నీతోనే మాట్లాడతాడు. ఏది కావాలంటే అది ఇచ్చే దేవుడు. అందుకనే చక్కగా చెప్తున్నాడు. ఏమని అనని మనం చూస్తే ఐహిక విచారం వలన మందంగా ఉండక, మత్తులై ఉండక ఏం చేయాలంటే ఇప్పుడు ఉరి వచ్చినట్లు వస్తుంది, అప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి. అందుకని దీపం ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇల్లు చక్కబెట్టుకోవాలి. దీపం ఉన్నప్పుడు ఆ దీపమే దేవుని వాక్కు. ఆ దీపమే దేవుని వాక్కుగా నీతో ప్రభు మాట్లాడుతున్నప్పుడు కొంచెం ఆగి ఆలోచన చేసి వాక్యానికి విధేయత చూపించేటువంటి రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయునుగాక. ఈ మాటలు ప్రభు నీకు వినబుద్ధి పుట్టించునుగాక. ఈ మాటల ద్వారా నీ జీవితం బాగు చేసుకుందువు గనక. ఈ మాటల ద్వారా నీ బతుకుని నిన్ను నీవు దేవునికి అర్పించుకొని పరలోక రాజ్యానికి వారసులుగా ఉందురుగాక అని చెప్తున్నా. ఇది కనుక ప్రియ దేవుని పిల్లారా, కొంచెం ఆగి ఆలోచించి. ఇలా చెప్పాను, పాముల మధ్య తేళ్ల మధ్యలో నీవు ఉన్నావు. పాముల మధ్య తేళ్ల మధ్యలో అంటే చెప్పనా, ఎవరో కాదు, ఒక్కొక్కసారి మన వెంటనే ఉంటారు. తేలువలే కుట్టి తెలవని వాడిలాగానే వెనకాలే, మన వెనకాలే ఉంటారు. మన వెనకాల ఉండి తేలువలే కుట్టి పక్కెళ్ళిపోతారు. పాము అంటారు, పాములాగా కాటేశాడ్రా, వాళ్ళ స్నేహమే పాము లాంటిది అంటాం. అందుకని అరణ్యంలో పాముల మధ్యలో తేళ్ల మధ్యలో నువ్వు తిరుగుతున్నావు కాబట్టి జాగ్రత్త. ఇంకొంచెం అరణ్యం అంటేనే లోకం, లోకమనే అరణ్యం, లోకమనే అరణ్యంలో మనం పాముల మధ్య తేళ్ల మధ్య ఉన్నాం. మానవుడు పాములాగా ఉంటాడు, మానవుడు తేలులాగా ఉంటాడు. కరెక్ట్గా వెళ్ళిపోయి ఇరికిచ్చి పక్క వచ్చేస్తాడు, తేలులాగా గుట్టి మెరగనోళ్ళలాగా వచ్చేస్తారు. కనుక ప్రియ దేవుని పిల్లలారా, అర్థం చేసుకొని మరి ప్రతి విషయంలో నువ్వు రక్షించబడిన నీవైతే, బాప్తిసం తీసుకున్న నీవైతే వాక్యానికి విధేయత చూపించడం నేర్చుకో. డౌట్ ఏం లేదు. ఇక్కడ చెప్తున్న మాట, యెహోవాను మరువకుండా నిన్ను నువ్వు జాగ్రత్త చేసుకో ఒక మాట. రెండో మాట, నీ దేవుడైన యెహోవాను మరిచి కడుపార తింటావేమో. తింటేమో జరుగుద్దంటే ఇప్పుడు ఉరి వచ్చినట్లు నీ మీదకి రాకుండా కాపాడుకోవాలి. మూడోది, తాపకరమైన తేళ్ల మధ్యలోకి నిన్ను పంపిస్తున్నాను. అయితే తేళ్ల మధ్యలోకి పంపిస్తున్న విషయాన్ని మనం చూస్తే, అందుకో ఇంకొక మాటల దానిలోనే 91వ కీర్తన మనం చూస్తే 91 13వ వచనంలో, 13వ వచనం అక్కడ మాట తెలియజేస్తాడు. సింహములను నాగుబాములను తొక్కెదవు, కోదమ సింహములను
నాగుపాములను త్రొక్కెదవు, కొదమసింహములను భుజంగములను అణగద్రొక్కెదవు.
ఏంటి ఇప్పుడు ఇందాక మనం చూసాం, తేళ్ల మధ్యలోకి వెళుతున్నావు. ఇప్పుడు వీటన్నిటిని ఏం చేస్తావంట నువ్వు? తొక్కెదవు, అణగదొక్కుతావు, అవి నిన్నేమి చేయవు. ఎవరున్నారో నేను నీకు తోడుగా ఉన్నాను. అందుకనే పౌలు గారి విషయంలో చూస్తే నిజమే, అపోస్తుల 28వ అధ్యాయము 4-5 వచనంలో మనం చూసినప్పుడు తనకి ఒక పాము అలా కరిచి ఉన్నప్పుడు ఆ పాముని ఏం చేశాడంటే జాడిచ్చి దానిలో పడేసాడు. అది మామూలు పాము కాదు, అది వాళ్ళ ప్రాంతంలో అంట, అది కరిస్తే చచ్చిపోవటమే. అయితే ఈ పాము కరిసింది చచ్చిపోతాడని పౌలు గారిని అనాగరికులు చూస్తున్నారు. ఇలా చెయ్యి వాసుద్దేమో, అలాగే పడి చచ్చిపోతాడేమో, సముద్రం విడిచిపెట్టిన దేవుడు ఇతన్ని నరహంతుడు కాబట్టి విడిచిపెట్టలేదని చాలా ఆ పౌలు గారిని ఇబ్బందిగా మాట్లాడుతున్న పరిస్థితుల్లో పౌలు గారు ఏం చేశాడంటే పాముని కోరిక అట్లా జాడిచ్చి దానిలో వేసాడు. అంటే దేవుడు మనకేం చేశాడు? పాములను తేళ్లను అణగదొక్కటానికి శక్తిని ఇచ్చాడు. మనం మానవులకి ఇంకో మాట మీకు తెలియజేస్తాను. దేవదూతలకు లేని భాగ్యాన్ని దీనులటువంటి మనకిచ్చి ఆయన స్వరూపంలో మనల్ని చేసుకొని, దేవదూతలకి లేని భాగ్యాన్ని మానవులకి మనకిచ్చి ఆయన మనల్ని ఎంతగా హెచ్చిస్తే ఎంతవరకు ఆయన వైపు చూస్తున్నా. ఒకవేళ ఈ రోజున ఇంకా నేను బాప్తిసం తీసుకోలేదు, పరిశుద్ధాత్మను పొందలేదు, లేక దేవుని చిత్తం కోసం కనిపెట్టలేదు అనే ఆలోచన నీకు వస్తే జాగ్రత్తగా విను. ప్రియదేవుని పిల్లరా, మనల్ని దేవుడు మనకు తోడుగా ఉంటే ఆ తేళ్లు మనల్ని ఏం చేయవు, పాములను మనం ఏం చేయవు, లోకం మనల్ని ఏమీ చేయదు. కనుక మరి ఒక్కసారి ఆగి ఆలోచన చేస్తే, జాడి చిసిరివేసిన తర్వాత ఆ పౌలు గారిని దేవుడే అనుకున్నారు. ఏమనుకున్నారు? దేవుడే అనుకొని ఆయన్ని ఎంతగా ఆరాధన చేశారో అనేది లేఖనాల్లో 28వ అధ్యాయములు. టైం లేదు ప్రియదేవుని పిల్లలారా. కనుక నువ్వు గనక దేవునికి లోబడితే, నీ దేవుడైన యెహోవా మాటను నువ్వు శ్రద్ధగా వింటే, పాములు కానీ తేళ్లు కానీ ఈ లోకరీతిలో ఎవరు నిన్నేమి చేయలేని పరిస్థితుల్లో, మరి ఏ వ్యక్తులైతే నిన్ను తేలికగా మాట్లాడారో ఆ వ్యక్తుల దగ్గరే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. పౌలు గారిని అలాగే ఘనపరిచాడు. ఆ 28వ అధ్యాయంలో 7-8 వచనంలో మళ్ళా తిరిగి అన్ని దేవుడు అని చెప్పారు. 7-8 వచనం.
పొప్లియు అను ఒకడు ఆ ద్వీపంలో ముఖ్యుడు.
అతనికి ఆ ప్రాంతములలో భూములుండెను.
ఉండెను.
అతడు మమ్మను చేర్చుకొని 3 దినములు స్నేహభావముతో
అతడు మమ్మల్ని చేర్చుకొని 3 దినములో స్నేహభావముతో ఆతిథ్యమిచ్చాను.
ఆతిథ్యమిచ్చెను. అప్పుడు పొప్లి యొక్క తండ్రి జ్వరము చేతను రక్త భేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను.
అప్పుడు పప్పుల యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను.
పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరిచెను.
వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరిచెను. ఏం లేదు, వెళ్ళాడు, చేతులుంచాడు, ప్రార్థన చేశాడు, స్వస్థ వచ్చింది. ఏ వ్యక్తులైతే 3, 4 వచనంలో నరంతకులు అన్నారో అదే వ్యక్తులు ఇప్పుడు పౌలు గారిని దేవుడుగా ఎంత హెచ్చించారంటే అంత హెచ్చించారు. ఈ రోజున వాక్యం వింటున్నటువంటి నీవు వాక్యం మీదే నీ మైండ్ ఉంచు. మరొకసారి చెప్తున్నాను, నీకు స్వస్థత లేదా, రక్షణ లేదా? స్వస్థత ఇవ్వగలిగిన దేవుడు, రక్షణ ఇవ్వగలిగిన దేవుడు, తిరిగి పరలోకాన్ని ఇవ్వగలిగిన దేవుడు, లోకంలో మంచి ఘనత ఇవ్వగలిగిన దేవుడు, ఘనతతో నిన్ను హెచ్చించే దేవుడు. ఏ స్థితిలో నీవు పడిపోయావో ఆ స్థితిలోనే ఒకసారి ఆలోచన చేయి. నువ్వు పడిపోయిన స్థితి, ఏ స్థితిలో నువ్వు పడిపోయావో నాకైతే తెలియదు, కానీ పాస్టర్ గారు నాకు ఇదిగో సమాధానం లేదు, నాకు సమాధానం అంటే దేవుడు నీకు సమాధానం ఇవ్వగలిగిన దేవుడు. లేదు పాస్టర్ గారు నాకు రక్షణ లేదంటే రక్షణ ఇవ్వగలిగిన దేవుడు. లేదు పాస్టర్ గారు చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నా జీవితం ఉంది, ఎవరు కూడా నన్ను ఆదరించలేరంటే ఖచ్చితంగా నేను నమ్మిన, నన్ను రక్షించిన దేవుడు నిన్ను పూర్తిగా ఎలాంటి పరిస్థితుల్లో నుంచి రక్షించగలిగిన దేవుడు కనుక తప్పనిసరిగా ఆ TV దగ్గర కూర్చొని ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితుల్లో మార్చగలిగిన దేవుడు. నాకు అసాధ్యమైనది ఏది లేదు. నిజమే, ఆ పౌలు గారి ఆ చేయిని మనం చూసినప్పుడు ఆ కాటు వేసింది, ఇసిరి వేశాడంతే. ప్రియదేవుని పిల్లలారా, నిజమే, నరహంతకుడు అనుకున్నారు, నరహంతకుడు అనుకున్నారు, నరహంతకుడు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఈ జాడించి వేశాడో ఆ పాముని, అప్పుడే వాళ్ళు అర్థం చేసుకున్నారు ఇతను దేవుడు అని. ఈ రోజున యేసు ప్రభువుని నువ్వు నమ్మితే, యేసు ప్రభువుకు నువ్వు లోబడితే, నీ స్థితిని, నీ పరిస్థితులు నువ్వు వాక్యం వింటున్నావు, నువ్వెంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితులను మార్చగలిగిన దేవుడు. నువ్వు ఏ స్థితిలో పడిపోయినా ఆ స్థితిలో నిన్ను హెచ్చించగలిగిన దేవుడు. ఇప్పటికే ఒకని తల్లి ఒకరిని ఆదరించినట్లు దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు.
దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడు, దేవుడు నిన్ను స్థిరపరుస్తున్నాడు, దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. ఇప్పుడే ఆయన నిన్ను తాకుతున్నాడు, నీ చుట్టూ ఉన్న బంధకాలను తెంచివేస్తున్నాడు. నువ్వు ఏదేదో అనుకుంటున్నావు, ఏదేదో ఆలోచన చేస్తున్నావు. దేవుడు అంటే ఏదో స్వస్థతలు కాదు, నీకు ఫ్యూచర్ ఇచ్చే దేవుడు, ఆ పడిపోయిన గుడారాన్ని లేపే దేవుడు, పడిపోయిన నీ బ్రతుకును బాగు చేసే దేవుడు. అవును, ఏ స్థితిలో పడిపోయినా ఆ స్థితిలో లేపగలిగిన దేవుడు, ఆ స్థితిలో లేపగలిగిన దేవుడు. అందుకనే ప్రభువు చెప్తున్నాడు, ఇప్పటికైనా సరే నువ్వు జాగ్రత్తగా ఉంటే, ఇప్పటికైనా దేవునికి లోబడితే, ఇప్పటికైనా దేవుని చిత్తం కోసం కనిపెడితే, ఇప్పటికైనా నువ్వు ఇదివరకు ఏ స్థితిలో ఎంత భయంకరంగా ఉన్నావో నాకు తెలియదు, కానీ ఇప్పటికైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా నాకు కావాలని ఒక ఆలోచన నీకు వస్తే, ఇప్పుడు చూసాం, ఆ కరిచిన పాము అతన్ని ఏమి విషయం ఎక్కనివ్వలేదు. తేళ్ల మధ్యను పాముల మధ్యను నేను అణగదొక్కుతానని చెప్పిన దేవుడు. కనుక ప్రియదేవుని పిల్లారా, ఒకసారి ఆగి ఆలోచన చేస్తే ఆలోచనే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. నువ్వెక్కడున్నావో అక్కడే, నువ్వెక్కడున్నావో అక్కడే తల వంచు, నీకోసం ప్రార్థన చేస్తాను. తల వంచు, ప్రార్థన చేస్తాను. నువ్వెక్కడున్నావో అక్కడే, ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో ఆయన సిలువ వైపు చూడు. ఆయన సిలువ వైపు చూస్తే ఆ సిలువ నీ వైపు, ఆ దేవుడు నీ వైపు చూస్తాడు. నువ్వు ఏ స్థితిలో పడిపోయావో, ఏ స్థితిలో నువ్వు జారిపోయావో, ఏ స్థితిలో దేవునికి వ్యతిరేకంగా కనబడని దేవునికి వ్యతిరేకమైన పనులు చేశావో ఒకసారి గుర్తు చేసుకో. తప్పిన కుమారుడు గుర్తు చేసుకున్నాడు, పరలోకమునకు నీకు విరోధముగా నేను పాపం చేసి ఉన్నానని. జక్కయ్య గుర్తు చేసుకున్నాడు, ఎవరి దగ్గర నేను ఎంత తీసుకున్నాను అంతకు 4 అంతలు ఇస్తున్నానని. ఒకవేళ నువ్వు కూడా ఒక్కసారి గుర్తు చేస్తే ఆ గుర్తులోనే దేవుడు. మంచిదే, TV దగ్గర కూర్చున్నావు, ప్రార్థనలో ఉన్నావు, ప్రార్థన చేయమన్నావు, చేస్తున్నావు. చేయకపోతే ప్రార్థన చెయ్యి, నేను నీకోసం ప్రార్థన చేస్తా. ఇంకా నిర్లక్ష్యం చేయొద్దు, ఇంకా నిర్లక్ష్యం చేయొద్దు. చక్కగా కూర్చొని ప్రార్థన చేయి. నీ అవసరతలు, నీ అక్కర్లు, నీ సమస్యలు, ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి అవి ఎలాంటివైనా సరే నా దేవునికి అసాధ్యమైనవి లేవు. ప్రార్థించు. ప్రభా, ఇంతవరకు నీ పిల్లలు ఎంతో ఆసక్తితో అదిగో TV దగ్గర కూర్చొని వారు ప్రార్థన చేస్తున్నారు. వారు నీ వైపు చూశారు, నీ సిలువ వైపు చూశారు. ప్రభువా, నీ సిలువ వైపు చూసి ఖచ్చితంగా నీవు కావాలని వారు విశ్వసించారు. ఇంకా విశ్వసించని వారు ఉంటే వారు విశ్వసించినట్లుగా పరిశుద్ధాత్మ వారి మీదకి రాని, పరిశుద్ధాత్మ ఆధీనములో వారిని స్థిరపరచు, పరిశుద్ధాత్మ ఆధీనములో వారిని బలపరచు. ఇప్పుడే వారిని తాకమని ప్రార్థిస్తుంటున్నాను. నా చేతిలో ఏమీ లేదు నాన్న, నీ పిల్లలను మీ చేతిలో పెట్టాను. నీ పిల్లలను నీ మహిమతో నింపమని ప్రార్థిస్తున్నాను. నీ అగ్ని అభిషేకము నీ బిడ్డల మీదకి రాని. ఇప్పుడే ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని నీ మహిమతో నింపమని, తిరిగి వారి చుట్టూ ఉన్న దురాత్మలను దూరపరచండి, వారి చుట్టూ ఉన్న శాతబడి శక్తులు లయపరచండి, వారి చుట్టూ ఉన్న మంత్రశక్తులను కాల్చివేయండి, వారికి కావలసిన ఆదరణ దయచేయి, సమాధానం లేని వారికి సమాధానం దయచేయి, సంతోషం లేని వారికి సంతోషం దయచేయి, రక్షణ లేని వారికి రక్షణ దయచేయి. ఇదిగో ఆ స్థలములో పరిశుద్ధాత్మ లేని వారికి పరిశుద్ధాత్మను దయచేయి, పరిశుద్ధాత్మ ఆధీనములో నీ పిల్లలను బలపరుచుకోమని ప్రార్థిస్తున్నాను. మీరే చెప్పారు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉంటే ఏది ఇష్టం అడగమన్నారు. అదిగో నీ పిల్లల పక్షంగా నేను అడిగాను బాబు, ఒకటి సమాధానం లేని వారికి సమాధానం ఇచ్చావని నమ్ముతున్నాను, సంతోషం లేని వారికి సంతోషం ఇచ్చావని నమ్ముతున్నాను, ఆర్థికంలో ఉన్న వారికి ధన సహాయం ఇచ్చావని నమ్ముతున్నాను. ఇదిగో రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేశారని నమ్ముతున్నాను, పరిశుద్ధాత్మ లేని వారికి పరిశుద్ధాత్మని ఇచ్చావని నమ్ముతున్నాను. అలాగా ఏ స్థితిలో నీ పిల్లలు కృంగిపోయారో ఆ కృంగిన వారిని లేపావని, నీ రాకడకు సిద్ధపరుచుకొని పరలోక రాజ్యం ఇచ్చావని నమ్ముతూ యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, అన్యోన్య సావాసం నాతో కూడా TV దగ్గర ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డల మీద ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడయుండునుగాక. ప్రియ దేవుని పిల్లలారా, మీకు ప్రార్థన అవసరమైతే ఫోన్ చేయండి. మీకోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. దేవుడు మీకు కావాల్సినవి ఆ సమయంలో ఏం కావాలో అది ఇచ్చి మిమ్మల్ని తృప్తిపరుస్తాడు.